Hi, welcome back to my channel. ఈరోజు అయితే పోలి పాడ్యమి కదండి. అంటే దీన్ని కార్తీక మాసంలో లాస్ట్ డే కాబట్టి చాలా స్పెషల్గా చేస్తారు మా సైడ్ అయితే. మేమైతే చెరువు దగ్గరికి వెళ్ళి దీపాలు వదిలేసి వచ్చామన్నమాట వాటర్లో. నేను ఒకటే ఉండడం వల్ల క్లిప్స్ తీయలేకపోయాను. మీరు కూడా ఒకవేళ కానీ ఈరోజు దీపాలు పెట్టాలనుకుంటే, అంటే ఇంట్లో కూడా పెట్టచ్చండి. ఇలాగా ఒక కార్నర్లో ముగ్గు వేసి స్టాండ్ లాగా పెట్టి ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ పోసి ఫ్లవర్స్ అవన్నీ వేసుకోవాలి. కొంచెం పూజ చేసుకోవాలి. శివారాధన అవన్నీ చేస్తే మంచిదన్నమాట. ఇప్పుడు చూపించాను చూడండి మీకు, అది అరటి ఆకు చెట్టుకి ఉంటుందన్నమాట. అదైతే వాటర్లో తేలుతుందని అది తీసుకుంటాము. దాంట్లో 2 ప్రమిదలు పెట్టి నెయ్యి వేసి దీపం వెలిగించి మనం పూజ చేసుకొని కర్పూరంతో హారతి ఇచ్చుకుంటే మంచిదండి ఈరోజు. అంటే పోలి పాడ్యమి కదా, ఈరోజు ఒక్కరోజు పూజ చేసినా కానీ కార్తీక మాసం అంతా పూజ చేసినంత ఫలితం అయితే వస్తుందంటారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈరోజు ఈ పూజ చేయండి. మీకు అవైలబుల్గా ఉంటే చెరువుల్లో కూడా, చెరువు దగ్గరకు కూడా వెళ్ళి దీపారాధన అయితే చేసి వాటర్లో అయితే దీపాలు వదిలేసి రండి, చాలా మంచిది. Okay, bye. Subscribe our.